తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడు అంకిత భావం కలిగిన మైనార్టీ నేత మౌలానా ముస్తాఫ్ అహ్మద్ రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులు అవ్వడానికి అభినందనీయమని గుంటూరు నగర డిప్యూటీ మేయర్ షేక్ సజ్జిలా అన్నారు విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రం నందు ఆంధ్రప్రదేశ్ ఫైనాన్స్ కార్పొరేషన్ నియమించబడిన షేక్ ముస్తాక్ అహ్మద్ పదవి బాధ్యతల స్వీకరణ మహోత్సవం కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు షరీఫ్ నగర పాలక సంస్థ డిప్యూటీ మేయర్ షేక్ సజీల పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో ముస్తాక్ అహ్మద్ కి పదవి బాధ్యతలు ఇచ్చిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ కి డిప్యూటీ మేయర్ సజ్జిలా అభినందనలు తెలిపారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం రాష్ట్ర ముస్లిం మైనార్టీ నాయకులు తదితర టీడీపీ బీజేపీ జనసేన నాయకులు కార్యకర్తలు కూడా పాల్గొన్నారు అనంతరం డిప్యూటీ మేయర్ ముస్తాక్ అహ్మద్ నిషాలతో సత్కరించి అభినందనలు తెలిపారు విద్యాశాఖ మంత్రి వై లోకేష్ అన్న గారి సహాయ సహకారంతో మరియు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ సహాయ సహకారంతో పెద్దల సహాయ సహకారంతో ఈ రోజు ఈ యొక్క మా ముస్లింస్ కి ఎంతగానో ఆనందంగా ఉంది సంతోషంగా ఉంది ఎలాగైతే మా ముస్లింస్ అందరూ పార్టీకి వెన్నుదండుగా ఉంది ఈ యొక్క అఖండ మెజార్టీలో మా ముస్లింస్ లను ఎంతగానో గెలిపించిన గెలిపించారని ప్రతి ఒక్కరూ అనుకొని చంద్రబాబు కానివ్వండి కూటమి ప్రభుత్వం కానివ్వండి అనుకొని మా ముస్లింలు ఎంతగానో ప్రార్థన ఇచ్చి ఈ యొక్క ఫైనాన్స్ మినిస్టర్ ఇవ్వటం మా ముస్లింలకి గౌరవంగా ఉందని మా ముస్లిం అంటే ఎంత అభిమానమో ప్రేమ ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అదే విధంగా ఈ మన ముసాద్ గారు ఎంతటం ఎంతో శ్రమించారు కష్టకాల కూడా పార్టీని తోడుగా ఉన్నారు అలాంటి మంచి మనసున్న నాయకుడు ముస్తక మహమ్మద్ గారిని పార్టీ కూడా గుర్తించి ఈ యొక్క ఉన్నత పదవిని అందించడం చాలా సంతోషంగా ఉంది అలాగే ఇంకా ఉన్నత పదవులు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అదే విధంగా మా ముస్లింస్ మా ముస్లిం ఇందాక చెప్పినట్టు మొట్టమొదటిసారిగా సరే నందమూరి గ్రామ గ్రామ గ్రామారావు గారు ఈ యొక్క ఫైనాన్స్ మినిస్టర్ ఇవ్వటం ఉపయోగం చైర్మన్ ఇవ్వటం కూడా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే మా ముస్లింలు ఒక ఆటో డ్రైవర్ గా కానివ్వండి కూలీల కానీ ఉండకూడదు అని ఒక మంచి మనసుతో మా ముస్లింలకు లకు అండగా ఉండాలని ఇలాంటి చైర్మన్స్ కూడా ఇవ్వడం జరిగి విజన్ ట్వంటీ ట్వంటీ అంటూ గతంలోని ఎడ్యుకేషన్ గురించి చెప్పారు అలాగే మళ్ళీ మిషన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటూ మన పిల్లలు ఒక డాక్టర్ గా లాయర్ గా ఇంజనీర్ గా ఉండాలి మా ముస్లింలు ముస్లింస్ ముస్లింలకి సంక్షేమ పథకాలు కానివ్వండి ప్రతి ఒక్కటి కానివ్వండి బాగుండాలి అని ఎంతగానో ఆసరాగా తోడుగా అండగా ఉంటున్నారు మనం అందరం చూసాము గతంలో మా పిల్లల కోసం ఉర్దూ అకాడమీ కానివ్వండి కాలేజెస్ కానివ్వండి స్కూల్ ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు ఏర్పాటు చేశారు మరి ముఖ్యంగా మా ముస్లింలకు దుల్మన్ పథకాన్ని కూడా ఏర్పాటు చేశారు ఇమాములకు మౌసానికి ఆర్థిక సహాయం అందించారు ఇలాంటి అనేకమైన సంక్షేమ పథకాలు చేశారు మనమందరం చూడొచ్చు గతంలో హైదరాబాద్ లో హస్ కూడా ఏర్పాటు చేశారు ఇప్పుడు కూడా విజయవాడలో హస్ కమిటీని పది పదిహేను లక్షల మంది కూడా ఏర్పాటు చేశారు నూట అరవై కోట్లతో ఆర్థిక సహాయం అందించారు ఇలా ప్రతి ముస్లింలకి అవసరంగా అంటూ చూడొచ్చు మహిళలు కూడా ఇందాగా గౌరవీలు పెద్దలు షరీఫ్ గారు ప్రతి ఒక్కటి ఎడ్యుకేషన్ లో కానివ్వండి బిజినెస్ లో కానివ్వండి ప్రతి ఒక్కటిలో చూసుకుపోతున్నారు మాకు ఆర్థికంగా బాగుండాలి అని గుడ్డి విషన్స్ కానివ్వండి స్కిల్ డెవలప్మెంట్ కానివ్వండి ఇలాంటి ప్రతి ఒక్కటి కూడా మా ముస్లిం రిజర్వేషన్ కల్పించిన గొప్ప మనసున్న నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారిని సందర్భంగా తెలియజేస్తున్నాను ఇంకా చెప్పినట్టు